Hi, hello, నమస్తే. నా పేరు రాధాకృష్ణ. Big boss season nine నిన్నటి ఎపిసోడ్ మీరు చూసే ఉంటారు. మీకు ఏమనిపిస్తూ ఉంది నిన్నటి ఎపిసోడ్ చూసిన తర్వాత? సంజనాని ఒక టార్గెట్ చేసింది. ఎవరిని? తనూజాని. ఎందుకంటే అంత వర్డ్స్ ఎలా మాట్లాడిందంటే అలా మాట్లాడింది ఒక గొడవలోనే. అది చెప్పుకునే ముందు ముందు ఇమానియల్కి తనూజాకి ఒక గొడవ జరిగింది, అది చూపించాడు. అది ఏమిటంటే నామినేషన్స్ అయిపోయిన తర్వాత కళ్యాణ్ తనూజాని నామినేట్ చేస్తానని టికెట్ తీసుకున్నాడు ఇమానియల్ దగ్గర. కానీ కళ్యాణ్ తనూజాని నామినేట్ చేయకుండా సంజనాన్ని నామినేట్ చేశాడు. నన్ను నామినేట్ చేయకపోతే నీకు వచ్చిన నష్టం ఏంటి అన్నట్టుగా తనూజ గొడవ పెట్టడం జరిగింది. ఆ విషయంలోని ఇమ్ము అండ్ తనూజ కాంట్రవర్సీలో ఎవరిది సబ్ బాగుంది, మీ సపోర్ట్ ఎవరికి ఉంటుంది అనేది మీరు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అందులో పాయింట్ అయితే ఇమ్ముకి అయితే పాయింట్ వ్యాలిడ్ వ్యాలిడ్ రీజన్ ఉన్నట్టే అనిపించింది ఇమ్ముకి. కనుక మీరు ఒకసారి మీకేమనిపిస్తుందో ఒకసారి రాయండి. ఆ తర్వాత మార్నింగ్ పాట అన్నీ వేస్తారు కదా, అవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ సంజనాకి కళ్యాణ్కి గొడవ జరిగింది. ఆ గొడవ ఎలాంటి గొడవ జరిగిందంటే, తనూజ కళ్యాణ్ని కేర్ చేయకుండా నిఖిల్ వాళ్ళందరితో క్లోజ్ అవుతున్నది కనుక కళ్యాణ్ అటెన్షన్ కోసమే నాకు నామినేట్ చేశాడు అనే స్టేట్మెంట్ పాస్ చేసింది. కళ్యాణ్ మీద పేరు పెడుతూ తనూజ కళ్యాణ్ని చూడడం లేదు, ఆమె తనకు అటెన్షన్ కోసము నాకు నామినేట్ చేశాడు అని స్టేట్మెంట్ పాస్ చేసింది. అది ట్రిగర్ అయ్యింది తనూజకి. అందుకోసం తనూజకి సంజనాకి గొడవ అయింది. ఏంటి, మీరు నేషనల్ మీడియా ఛానల్లోని మీరు నాకు అమ్మాయిని ఏ విధంగా ఇలా ముద్ర వేస్తారు, నేను వాళ్ళతోని వీళ్ళతోని తిరుగుతున్నానని అని ఆమె అప్పుడు బాగా ఫైట్ చేసింది. ఈ విషయంలో మాత్రం సంజనాది తప్పు ఉంది, అలాంటి మాట మాట్లాడకూడదు. కనుక మీకేమనిపిస్తుంది, సంజనాది కరెక్ట్ అనిపిస్తున్నదా లేకపోతే తనూజాది వ్యాలిడ్ రీజన్ అనిపిస్తున్నదా? మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ రెండు స్ట్రాంగ్ పాయింట్లు, రెండు రెండిటిలోని రెండిటిలోని కామన్గా ఎవరున్నారు? తనూజ ఉంది. మధ్య రెండు గొడవలైనా రెండు గొడవలు తనూజ. ఈ రకంగా తనూజ ఉంటే తనకు గ్రాఫ్ అనేది పెరుగుతుందా తగ్గుతుందా అనేది చూడాలి. ఎందుకంటే నెగిటివ్ పాజిటివ్ ఏదో ఒకటి వస్తుంది, కానీ మ్యాక్సిమం నెగిటివ్ వచ్చే ఆస్కారాలు ఉన్నాయి. అయితే బయట తనూజకి ఎక్కువ ఫాలోయింగ్ ఉంది, సీరియల్ యాక్టర్గా ఆమెకి మంచి ఫాలోయింగ్ ఉంది. ఇప్పుడు ఏం జరుగుతున్నది అంటే అది కొద్దిగా తగ్గేటట్టుగా ఉండాలి, అందు గురించి టార్గెట్ చేస్తున్నారు అనిపిస్తున్నదని నేను మీకు చెప్తున్నాను. మీకేమనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ బిగ్ బాస్ ఏం చేశాడు, మొత్తం హౌస్ మేట్స్ అందరికీ కూడా ఒక కొత్త రకమైన గేమ్ ఒకటి అనౌన్స్ చేశాడు. ఏంటి, ఇప్పుడు జనరల్గా బీబీ టాస్క్లు ఏంటంటే బీబీ హోటల్ అని చెప్పి హోటల్ టాస్క్ ఇస్తారు. ఈసారి హోటల్ టాస్క్ ఇవ్వలే ఆయన. ఆ దొంగల పే దొంగల తాలూకు ఒక పే ఒక పేట తయారు చేసి బీబీ పేట అని చెప్పి ఒకటి పే ఇచ్చాడనమాట, అమీర్పేట లాగా. ఎందుకంటే ఇదంతా కూడా దొంగలు మొదటి నుంచి కాన్సెప్ట్ అంతా కూడా దొంగల చుట్టూ తిరుగుతున్నది కాబట్టి దొంగల కాన్సెప్ట్ ఒకటి ఇచ్చాడు. ఇచ్చి అందులోని వీళ్ళిద్దరినీ కూడాను మా ఎవరు మాధురి గారిని అండ్ సంజన గారిని లీడర్స్గా చేసి వాళ్ళ మధ్యన కాంపిటీషన్ కొంత అమౌంట్ ఒకటి క్రియేట్ చేసి ఆ అమౌంట్లో మొత్తం మెంబర్స్ అందరినీ కూడాను వాళ్ళు ఎక్కువ పెంచుకోవాలి. ఎవరి దగ్గర అయితే టీం మెంబర్స్ ఎక్కువ ఉంటారో వాళ్ళు కెప్టెన్సీ కంటెస్ట్ కంటెండర్లుగా ఉంటారు అనేది ఒక టాస్క్ అనమాట. ఆ టాస్క్లోని నిన్న సంజన గారు ఓడిపోవడం అంటే జరిగింది. అందరూ కలిసి సంజన గారిని తీసుకెళ్ళి స్విమ్మింగ్ పూల్లో పడేశారు. ఆ టాస్క్ ఏంటి? సోడాలు సోడాలు తాగాలి, యాభై సోడాలు కొట్టాలి ఇద్దరు కలిసి. తర్వాత ఇరవై అందులో ముప్పై సోడాలైనా తాగాలి. అది చాలా పెద్దది. ఎందుకంటే మనం ఎన్ని సోడాలు తాగుతాం జనరల్గా అయితే మనం చూసుకుంటే రెండు మూడు సోడాల కన్నా ఎక్కువ తాగాలి. కానీ ఇరవై రెండు సోడాలు తాగాడు ఎవరు? కళ్యాణ్. చాలా గ్రేట్. అదే బాగా బాగా టాస్క్ బాగా ఆడారు, చేశారు. అందులో అయితే వీళ్ళు ఓడిపోవడం జరిగింది, సంజన ఓడిపోవడం జరిగింది. సంజనానేమో తీసుకెళ్ళి ఆటలో నుంచి అవుట్ చేయడం జరిగింది. ఈ టాస్క్ ఇంకా నడుస్తుంది. ఎలాగా టోటల్గా ఈ వీక్ అంతా కూడా కెప్టెన్సీ టాస్క్ శుక్రవారం వరకు ఉంటుంది. బాగా మంచి మంచి గేమ్స్ అన్ని ప్లాన్ చేస్తున్నారు. ఈసారి మంచి అంటే ఈ సీజన్ మొత్తం కూడాను ఎవిక్షన్స్ కానీ కానివ్వండి, లేదంటే కెప్టెన్సీ టాస్క్లు కానివ్వండి, వెరైటీగా ఉన్నాయి. కొంచెం రిస్కీగా అనిపించిన కొద్దిగా వెరైటీగా బాగా చేస్తున్నారు. ఇది బీబీ టీం మాత్రం ఒక మెచ్చుకోవాల్సిన విషయమే. కొద్దిగా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి, కొత్త కొత్తగా ఆలోచనలు చేస్తున్నారు. నెక్స్ట్ మీరు ఈ ఎపిసోడ్లు వాచ్ చేస్తుంటారు కదా, నాకు కూడా ఏ విధంగా రివ్యూస్ నేను ఇస్తున్నాను అనేది కూడా మీరు వాచ్ చేస్తున్నారు కదా, అందులో కామెంట్లు చేయండి. మీరు కామెంట్ చేస్తూ ఉంటేనే ఎక్కువ రీచ్ ఉంటుంది. ఆ రీచ్ కోసం నేను ప్రయత్నం చేస్తున్నాను. ప్లీజ్ మీరందరూ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ వాట్సాప్ స్టేటస్లో నా తాలూకా వీడియోస్ని పెట్టుకోండి ప్లీజ్. రెండోది ఇంకోటి ఏంటంటే కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మీ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటూ NRKtalks మన ఛానల్, మీ రాధాకృష్ణ. Thank you.